మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్కాపురం రానున్న నేపథ్యంలో పండుగ వాతావరణంలో మహిళా దినోత్సవాన్ని నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అధ్యక్షతన మార్కాపురం పట్టణ మరియు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ నెల 8వ తేదీ మార్కాపురం పట్టణంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్న నేపథ్యంలో మహిళా దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనను విజయవంతం చేసి మరోసారి మార్కాపురం మహిళలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపినందుకు వస్తున్న ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలకాలని పిలుపునిచ్చారు. ముందుగా సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో ఎస్వీకేపీ కళాశాలలో సభ ప్రాంగణం మరియు హెలిప్యాడ్ వద్ద భద్రతా ఏర్పాట్లు శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అధికారులు మరియు టీడీపీ నాయకులతో కలిసి పరిశీలించారు. కార్యక్రమంలో మార్కాపురం పట్టణ మరియు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.